విజయదశమి వచ్చిందంటే దేశమంతా ఒకటే కోలాహలం. ఎందుకంటే దేశంలో విభిన్న ప్రజలు ఉన్నప్పటికీ దసరాను అందరూ కలిసి జరుపుకుంటారు. ఈరోజు ఏ పని ప్రారంభించినా విజయం చేకూరుతుందని విశ్వసిస్తారు. దసరా పండుగ జరుపుకోవడానికి ఎన్నో పురాణ గాథలు, చరిత్రలు ఉన్నాయి. రాక్షస సంహారానికి ప్రతీక ఈ దసరా పండుగ. చెడుపై ఎట్టి పరిస్థితుల్లోనైనా మంచి గెలిచే తీరుతుంది అన్న సందేశాన్ని తెలిపేదే ఈ విజయదశమి. అయితే దసరా లేదా విజయదశమి విశిష్టతను తెలియజేసే అనేక పురాణ గాథలు మనకున్నాయి. అందులో అత్యంత ప్రధానమైనది మహిషాసుర వధ. ఈ కథ ఏమిటంటే, పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు బ్రహ్మదేవుడి గురించి చాలా ఏళ్లపాటు కఠోరమైన తపస్సు చేశాడు. తరువాత ఏ పురుషుడి చేతిలో కూడా నా ప్రాణం పోకూడదు అనే వరం కోరుకుంటాడు. ఆ వర గర్వంతో దేవతలు మనుష్యులను హింసించడం ప్రారంభిస్తాడు మహిషాసురుడు. అప్పుడే దేవతలంతా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను ఆ మహిషాసురుడి చెర నుండి రక్షించాలని వేడుకుంటారు. అప్పుడు వరమిచ్చిన బ్రహ్మదేవుడే విరుగుడు కూడా చెబుతాడు. దుర్మార్గంగా వ్యవహరిస్తున్న ఆ మహిషాసురుణ్ణి చంపే శక్తి సృష్టిద్దామని నిర్ణయిస్తారు. దేవతలందరి శక్తిని ఒక దగ్గరకు చేర్చి స్త్రీ రూపంలో మహిషాసుర మర్దినిని సృష్టించారు. ఆ అమ్మవారు తొమ్మిది రోజులు మహిషాసురుడితో యుద్ధం చేసి అందరినీ కాపాడుతుంది. ఆ విధంగా అప్పటి నుండి మహిషాసురుణ్ణి సంహరించిన రోజును దసరా పర్వదినంగా జరుపుకుంటారు. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా విజయదశమి ప్రసిద్ధి చెందింది. అంతేకాదు, విజయదశమి రోజే శ్రీరాముడు లంకాధిపతి అయిన రావణుణ్ణి జయించాడనే మరో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. శ్రీరాముడు లంకాపతి రావణాసురుడి మధ్య యుద్ధం జరిగినప్పుడు విభీషణుడి ఆదేశం మేరకు శ్రీరాముడు రావణుడి నాభిలో బాణం వేయగా స్పృహ తప్పి పడిపోయాడు. అప్పుడు అతని నాభి నుంచి అమృతం వెలువడుతుంది. ఆ తరువాత శరత్ పూర్ణిమ రోజున లంకాపతి రావణుడు శ్రీరాముని పేరు తలచుకుంటూ ప్రాణాలను విడిచిపెట్టాడట. ఆ నమ్మకాన్ని నమ్ముతూ రావణుడిని వధించి దహనం చేసే ఆచారం దసరా రోజున ఇప్పటికీ కొనసాగుతుంది. దేవి నవరాత్రి పూజలతో పాటు విజయదశమి పండుగను తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు దేశవ్యాప్తంగా ఎంతో ఘనంగా జరుపుకుంటారు.
దసరా సందర్భంగా విజయవాడ ఇంద్రకీలాద్రిపై దేవీ నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు దసరా నవరాత్రి ఉత్సవాలు నిర్వహించనున్నారు. ఆ విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. గణపతి నవరాత్రులు ముగిసిన వెంటనే దేవీ నవరాత్రుల కోలాహలం మొదలవుతుంది. ఊరు, వాడ, గ్రామంలోని ప్రతి ఆలయం శరన్నవరాత్రి ఉత్సవాలకు సర్వాలంకరణలతో ముస్తాబవుతుంది. అందులోనూ విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఈ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతాయనే విషయం అందరికీ తెలిసిందే. ఈ ఏడాది దేవీ శరన్నవరాత్రులు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన ప్రారంభం కాగా ఈ నవరాత్రులు ఎప్పటిలాగా తొమ్మిది రోజులు కాకుండా పది రోజులు జరగడం ఎంతో విశేషం. చివరి రోజు విజయదశమితో కలిపి పదకొండు రోజుల పాటు నిర్వహించనున్నట్లు పండితులు చెబుతున్నారు. ఈ ఏడాది ఇలా దుర్గమ్మ పది అవతారాల రూపంలో దర్శనమివ్వడానికి కారణమేంటంటే ప్రతి పదేళ్లకు ఒకసారి తిథి వృద్ధి చెందుతుందట. దీంతో దసరా శరన్నవరాత్రులు పదకొండు రోజుల పాటు జరుగుతాయి. ఇంతకు ముందు ఇలా రెండు వేల పదహారులో పదకొండు రోజుల పాటు జరిగాయి. అప్పుడు కూడా తిథి వృద్ధి చెందడంతో అమ్మవారిని కాత్యాయని దేవిగా అలంకరించారు. తిరిగి మరలా ఈ ఏడాది అమ్మవారిని కాత్యాయనీదేవి అలంకారం చేయనున్నారు. అయితే సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన అమ్మవారి జన్మ నక్షత్రం మూలా నక్షత్రం రోజున సరస్వతీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. భక్తుల కొంగు బంగారమై కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లిగా పూజలందుకుంటున్న దుర్గమ్మ పదకొండు అవతారాలు ఇవే. సెప్టెంబర్ ఇరవై రెండున శ్రీ బాలాత్రిపుర సుందరీదేవి అలంకారం, సెప్టెంబర్ ఇరవై మూడు శ్రీ గాయత్రీదేవి అలంకారం, సెప్టెంబర్ ఇరవై నాలుగు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారం, సెప్టెంబర్ ఇరవై ఐదు శ్రీ కాత్యాయనీదేవి అలంకారం, సెప్టెంబర్ ఇరవై ఆరు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారం, సెప్టెంబర్ ఇరవై ఏడు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారం, సెప్టెంబర్ ఇరవై ఎనిమిది శ్రీ మహాచండీదేవి అలంకారం, సెప్టెంబర్ ఇరవై తొమ్మిది మూలా నక్షత్రం రోజున శ్రీ సరస్వతీదేవి అలంకారం, సెప్టెంబర్ ముప్పై శ్రీ దుర్గాదేవి అలంకారం, అక్టోబర్ ఒకటి శ్రీ మహిషాసుర మర్దినీదేవి అలంకారం, అక్టోబర్ రెండు విజయదశమి రోజున శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకారం. ఇలా ఈ దసరా పండుగ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు దేవీ నవరాత్రులు పది రోజులు జరగనున్నాయి. ఇక చివరి రోజు విజయదశమి కలిపి దసరా అంటారు. కాబట్టి ఈ శరన్నవరాత్రుల్లో మొత్తం పదకొండు రోజులు పదకొండు అవతారాల్లో దుర్గమ్మ భక్తులకు దర్శనమివ్వనున్నారు.